మాటల్లో మమకారం చూపిస్తూ కళ్లలో కారం కొట్టడమే జగన్ మార్క్ సంక్షేమం. రాష్ట్రంలో 40 శాతానికి పైగా వ్యవసాయం చేసే కౌలు రైతుల బతుకుల్ని జగన్ ఆగం చేశారు. ప్రభుత్వం కౌలు కార్డులు ఇవ్వదు. ఏడాదంతా సాగు చేసినా వాళ్లకు గుర్తింపు దక్కదు. రాయితీలు, ప్రభుత్వ ప్రోత్సాహకాలు అందవు. కాలం కలిసిరాక, కనీస రాబడి దక్కక కౌలు రైతులు ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. పెద్ద దిక్కును కోల్పోయిన కుటుంబాలకు ఏవేవో సాకులు చెప్పి పరిహారం ఎగ్గొట్టడమే తప్ప వైకాపా ప్రభుత్వం వారిని ఆదుకోవటం లేదు.
లేకుండా ఉండే లీజ్ డాక్యుమెంట్ లాంటిది గ్రామ సచివాలయాల్లోనే వాటిని అందుబాటులోకి తీసుకొని వచ్చి సిసిఆర్సి కార్డు పొందిన వీళ్లకు కూడా రైతు భరోసాతో పాటు మిగిలినటివి వీళ్లకు కూడా వస్తాయి. సిసిఆర్సి కార్డ్స్ను గ్రామ సచివాలయాల్లోనే అందుబాటులోకి తీసుకొని వచ్చి తద్వారా కౌలు రైతులకి రైతులకు మధ్య అవగాహన ఒప్పందాలు కుదిర్చి కౌలు రైతులకు తోడుగా ఉండే కార్యక్రమం జరుగుతూ ఉంది.
2023 సెప్టెంబర్లో రైతు భరోసా విడుదల సందర్భంగా సీఎం జగన్ చెప్పిన మాటలివి. కానీ చేతల్లో కౌలు రైతుల కంట్లో కారం కొట్టారు. రాష్ట్రంలో 24 లక్షల మంది కౌలు రైతులుంటే జగన్ రైతు భరోసా అందించింది కేవలం 1,05,000 మందికే. అంటే 23 లక్షల మందికి ఎగ్గొట్టారు. తన్నుకొస్తోన్న దుఃఖాన్ని దిగమింగుకోలేకపోతున్న ఈ మహిళ కన్నీరే దానికి సాక్ష్యం. పశ్చిమ గోదావరి జిల్లా పోలవరానికి చెందిన సత్యవేణి భర్త గోపీకృష్ణ బంధువులకు చెందిన 8 ఎకరాల పొలం కౌలుకు చేశాడు. దానికోసం బాగా అప్పు చేశాడు. రుణభారం తీర్చే దారి లేక 2018లో దుబాయ్ వెళ్లాడు. అంతలోనే కరోనా పంజా విసరడంతో మళ్లీ సొంతూరు తిరిగొచ్చి కౌలుకు వ్యవసాయమే చేశాడు. మొక్కజొన్న, వరి సాగు చేయగా తెగుళ్లతో దెబ్బతిన్నాయి. ప్రభుత్వం నుంచి ఎలాంటి సాయానికి నోచుకోలేదు. 6 లక్షలకు పైగా అప్పులు పేరుకుపోవడంతో పురుగుమందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. కౌలు కార్డు లేకపోవడంతో 7 లక్షల రూపాయల పరిహారం ప్రశ్నార్థకమైంది. ఇంటికి పెద్ద దిక్కు దూరం అవడంతో ముగ్గురు పిల్లలతో కుటుంబాన్ని నెట్టుకురాలేక సత్యవేణి అవస్థలు పడుతున్నారు.
వ్యవసాయంలో లాస్ వచ్చిందని చేలోకి వెళ్ళి పురుగు మందు తాగేసారండి. నా బిడ్డలకి నాకు ఏ ఆధారం లేదండి, ఉండటానికి కూడా ఇల్లు లేదు, నాకు ఇల్లు నేడు లేదు, ఏ ఆధారం లేదు. నా బిడ్డలు నేను అన్యాయం అయిపోయామండి. గవర్నమెంట్ నుంచి కూడా ఏ సాయం అందలేదండి. కౌలు కార్డు లేదండి మాకు. గవర్నమెంట్ నుంచి ఏ సహాయకారం కూడా మాకు ఏం అందలేదండి.
రుణపాశానికి శ్రీకాకుళం జిల్లా జగన్నాథపురానికి చెందిన కౌలు రైతు చిగురుపల్లి శంకర్రావు కుటుంబమంతా బలైంది. 5 ఎకరాలు కౌలుకు చేసిన శంకర్రావుకు కౌలు కార్డు లేదు. 2019-20లో తుపాను తీవ్రతకు వరి పూర్తిగా దెబ్బతింది. 10 లక్షల రూపాయల అప్పులతో ఒత్తిడికి గురయ్యారు. తానొక్కడినే చనిపోతే అప్పుల వాళ్లు కుటుంబాన్ని వేధిస్తారని భావించి 2020 మార్చి 1న భార్య కళావతికి, పెద్ద కుమార్తె గీతాంజలికి పురుగుల మందిచ్చి తాను తాగి ఆత్మహత్య చేసుకున్నారు. ఆ సమయంలో నాయనమ్మ వద్ద ఉన్న చిన్న కుమార్తె ఇప్పుడు అనాథగా మిగిలింది.
తల్లిదండ్రుల గురించి అడిగితే చాలు ఈ చిట్టి తల్లి వెక్కి వెక్కి ఏడుస్తోంది. నేటికి కౌలు రైతుగా గుర్తించకపోవడం వల్ల పరిహారం అందలేదని శంకర్రావు తల్లి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అమ్మ, నాన్న, అక్క.
తెలుసా నీకు వాళ్ళు?
ఆ.
ఆ,
ఆ చీర ఎత్తే ఇంకా అలా అనుకుని
అయ్యో పాపం. నీకు పాపం.
లేదు, వద్దు వద్దు.
సరే ఏడవ.
బాధ కొడుకు లేడు, బాధ కానీ మరి అలా బాధ ఆరాయించుకుని దిగమింగుకొని వస్తాను. ఎలాగెంత నేను కష్టపడలేను. అలాగే నాకు ఈ పెన్షన్ వస్తుంది. ఆ పెన్షన్ మీద చిన్నోడు ఉన్నాడు, ఎనూరు వేస్తాడు పిల్లకి. అలాగే మరి సంవత్సరం అమ్మ ఒడి పడ్డది. అవేమో ఇంటికి ఇచ్చుకొని అలాగే చదివించుకొని అలా పోషించుకొని వస్తాను. అదే మరి అయ్యే ఉన్నది ఉన్నట్టుగా లేనిది లేనట్టుగా గడుపుకొని వస్తాను.
చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకుని ఇద్దరు బిడ్డలతో బతుకీడుస్తున్న పార్వతిది అదే ఘోష. ప్రకాశం జిల్లా దరిమడుగుకు చెందిన పార్వతీ భర్త గోన వెంకటరామిరెడ్డి త్రిపురాంతకంలోని రేళ్లపల్లిలో 6 ఎకరాలు కౌలుకు తీసుకుని మిరప, పత్తి సాగు చేశారు. వరుసగా నష్టాలొచ్చి 10 లక్షల రూపాయల అప్పయింది. అప్పులిచ్చిన వారి నుంచి ఒత్తిడి పెరగడంతో పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డారు. వెంకటరామిరెడ్డి మరణానికి అప్పులు కారణం కాదంటూ అధికారులు పరిహారం ఇవ్వడం లేదు.
ఎలా అప్పులు తీరవాలనో తెలియక పిల్లోళ్ళు, సన్న పిల్లోళ్ళు ఎలా పెంచాలనో అర్థం కాక భారం అయ్యి ఇట్లా పురుగుల మందాగి చనిపోయాడు. అందరికీ తెలుసు కానీ ఎవరు పట్టించుకోలేదు. ఇంకా కూలికి పోతేనే మా పూట జరగాల, లేకపోతే లేదు. పనికి పోయి 200 వస్తే వాళ్ళని పూట గడుపుకుంటా చేస్తున్నాం.
కృష్ణా జిల్లా పాగోలుకు చెందిన కృష్ణంరాజు కూడా భార్య కనకదుర్గ, ఇద్దరు కుమారుల్ని ఒంటరిని చేసి వెళ్లిపోయాడు. కృష్ణంరాజు 8 ఎకరాలు కౌలుకు తీసుకుని వరి, మినుము సాగు చేయగా 2021 నవంబర్లో కురిసిన భారీ వర్షాలకు రెండూ పూర్తిగా దెబ్బతిన్నాయి. అసలు వడ్డీ కలిపి 10 లక్షల అప్పు తేలింది. తీర్చే మార్గం లేదనే బెంగతో పురుగుల మందు తాగి చనిపోయారు. కౌలు రైతు గుర్తింపు కార్డు లేదంటూ అధికారులు పరిహారం ఇవ్వడం లేదు.
మినుము అవి పండేయి. అసలు కోత కూడా కోత చేతికి రాలేదండి. అసలు మొత్తం తెగుడు గారిపోయి పంట అంతా పాడైపోయిందండి. అందులో అసలు ఏం అందలేదు మాకు. రాసుకుంటాకు వచ్చారని పొలం వెళ్ళి అడిగితే కౌలు పొలం వాళ్ళు మీరు, మీకు మేము ఎట్టా రాస్తాము అని అనేసరికి 5లో ఇంటికి వచ్చి ఆ టెన్షన్లో రాయరంట, నేను పొలం గురించి ఇన్ని అప్పులు చేశాను అని ఆయన ఇదైపోయాడు. పవన్ కళ్యాణ్ గారు 1,00,000 రూపాయలు ఇచ్చి వెళ్ళారు మాకు ఆర్థిక సహాయం. తర్వాత లోకేష్ బాబు వచ్చి ఆయన 1,00,000 రూపాయలు ఇచ్చి బాబుని చదివిస్తామమ్మా అని ఆయన 1,00,000 రూపాయలు అందించాడండి. గవర్నమెంట్ నుంచి మటుకు ఇంతవరకు మాకు ఏ సహాయం అందలేదండి. నేను షుగర్ కాలు కొంచెం తేడా ఉంది, పొలం పని చేయటం లేదు. పెద్ద బాబు అక్కడ చేసుకొస్తుంటే చిన్న బాబునేమో ఎన్టీఆర్ స్కూల్ చదివిస్తున్నారు. ఇక నేను ఇంటి దగ్గర ఉండి పెద్ద బాబు చేసుకొచ్చింది అట్టా గడుపుకుంటున్నాం.
ఇలా జగన్ ఏలుబడిలో కకావికలమైన కౌలు రైతు కుటుంబాలకు లెక్కే లేదు. 2019లో జగన్ సీఎం అయ్యాక పాత చట్టాలు రద్దు చేసి పంట సాగుదారుల హక్కు చట్టం తెచ్చారు. దాని ప్రకారం కౌలు రైతులు భూయజమానితో 11 నెలల కాలపరిమితితో ఒప్పందం చేసుకోవాలి.